హాయ్ అండి, welcome to Kushala kitchen అండి. ఈరోజైతే ఈ లావు మల్లెల చెట్లతో మీ ముందుకైతే వచ్చినానండి. ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చినాను. ఇవైతే లావు మల్లెల చెట్లు అండి. మా వదినోళ్ళ ఇంటి దగ్గర గార్డెన్ లాగా ఉందండి. ఉత్త లావు మల్లెల చెట్లు మాత్రమే అన్నీ వేసింది. ఒక్కటే ఒక దానిమ్మ చెట్టు అయితే ఉంది పక్కన. ఎన్ని మొగ్గలు కాసినాయండి, నేనైతే ఎక్కడా చూడలేదు ఈ మొగ్గలు ఇన్ని కాయడం అయితే. ఫస్ట్ మా వదినోళ్ళ ఇంటి దగ్గర చూడడం, ఈ కాపు పూల కాపు కూడా ఫస్ట్ నేను ఇక్కడ చూడడము. మొగ్గలు అయితే నిండు వచ్చినాయండి. అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇన్ని మొగ్గలు అని షాక్ అయ్యాను నేను. ఇన్ని మొగ్గలు ఏంటబ్బా అని షాక్ అయినాను నేనైతే. ఎన్ని మొగ్గలు కాసినాయండి, చెట్ల నిండా మొగ్గలే, ఎక్కడ చూసినా మొగ్గలే అండి. అసలు ఇన్ని మొగ్గలు అయితే వస్తాయని నేనైతే ఊహించలేదు, అస్సలు చూడలేదు, ఎదురు చూడలేదు. మా వదిన వాళ్ళు కూడా చాలా వచ్చినాయండి. ఇవైతే అన్ని మొగ్గలేనండి. ఫస్ట్ మొగ్గలు అయితే సాయంత్రం వీడియో తీశానండి. ఇవైతే పూలండి. పూలు పొద్దున పూలు విచ్చినాక చెట్ల మీదనే వీడియో తీసినానండి. ఎన్ని పూలు అండి, అస్సలు పెద్ద ఇది బాక్స్ అయితే నిండిపోయింది మాకైతే, పెద్ద గంప. ఎన్ని పూలు వచ్చినాయంటే అన్ని పూలు వచ్చినాయండి. చూడండి, మీకు చూపిస్తున్నాను. పూలన్నీ మీరు చూడాలనేసి వీడియోలో నేనైతే వీడియో పెట్టినానండి. ఎన్ని పూలు కాసినాయి లావు మల్లెలు. స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందో, స్మెల్ అయితే అంత బాగా వస్తుందండి. మనం చెట్ల నుంచి డైరెక్ట్ తెంచుకుంటున్నాం కాబట్టి స్మెల్ అయితే ఎంత స్మెల్, లావు మల్లెల స్మెల్ ఎంత వస్తుందో మీ అందరికీ తెలుసు. సువాసనలు వస్తున్నాయి దానిలో నుంచి అయితే. మా పాప అయితే తెంచుతుంది, నేను మా పాప మా వదిన కలిపి అయితే తెంచినామండి. ఎన్ని పూలు వచ్చినాయి, ఒక్కళ్ళతోనే అస్సలు కాదు. కూర్చొని నిలబడి తెంపడానికి ఆసరికి వచ్చి కూర్చొని కూడా తెంపినాము. మా వదిన మా పాప అయితే కూర్చొని కూడా తెంపినారండి. అన్ని పూలు వచ్చినాయి, అన్ని పూలు ఎలా నిలబడి తెంపేదని చూడండి. కూర్చొని అయితే తెంపుతున్నారు వీళ్ళు, మా వదిన మా పాప అయితే. చూడండి ఎలా తెంచుతున్నారో. మా అన్న కొడుకు అయితే కూర్చున్నాడు పక్కన. ఎన్ని పూలు వచ్చి మా పాప షాక్ అయింది, ఇన్ని పూలు అని. చూడండి దీని నిండా వచ్చినాయండి పూలు. ఇంకా అక్కడొకటి అక్కడొకటి విడిచిపెట్టినాం మేము. చెట్లలో లోతుగా ఉన్నట్టువైతే మాకు ఇంకా కొన్ని కనపడలేదండి. చూడండి ఎన్ని పూలు, నేనైతే షాక్ అయినాను. ఎందుకు దీని నిండా ఎన్ని పూలు వచ్చినాయని. ఎంత పెద్దగా ఉందంటే అది. దీంట్లో సెల్లులో మీకు చిన్నగా కనిపిస్తుందేమో కానీ ఈ పూలన్నీ అయితే మేము అల్లినామండి. అల్లినాము. చూడండి ఎలా పెడుతుందో మా వదిన, నిదానంగా అంతా చుట్టూ పెడుతుంది మా వదిన. చూడండి ఎలా పెడుతుందో, ఈ విధంగా అయితే పెడుతుందండి మా వదిన. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెడుతుంది. మళ్ళీ ఇవన్నీ తీసి మళ్ళీ పూలలాగా మళ్ళీ చుట్టి నిదానంగా పెడుతుందండి. చూడండి ఎలా పెడుతుందో మళ్ళీ తీసి అయితే మా వదిన. మా వదిన చెట్ మా వదిన వాళ్ళ ఇంటి దగ్గరనేనండి ఇవైతే. ఈ వేస్ట్ కిచెన్ వేస్ట్ అంతా మా వదిన చెట్లకే ఎరువు మాదిరిగా వాడుతుందండి. అలాగే బియ్యం కడిగిన నీళ్ళు కింద పడేయకుండా కంపల్సరీ మీరైతే చెట్లకు పోయండి, దాంట్లో పోషకాహారానికి పనికొస్తుంది. ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.